హాయ్, హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి అలాగే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి దగ్గరగా ఉండే ఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన 300 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీకి అలాగే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి 1 కిలోమీటర్ దూరంలో ఉండే ఆర్కే కాలేజ్ పక్కన 300 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ఈ స్థలం ముందు రోడ్డు 60 ఫీట్ రోడ్డు అన్నమాట అండి. దీనికి 36 అడుగుల వెడల్పు, 75 అడుగుల లోతులో మొత్తంగా ఇది 300 గజాల ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది మనకి కేతనకొండ ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందండి. మనకి ఇక్కడ దగ్గరలోనే గురుకుల్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉందండి. అలాగే ఆర్కే ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉందండి. చుట్టూ అంతా కూడా మంచి కమర్షియల్స్ ఏరియా అన్నమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం
13 లక్షల ఆర్పి ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి.
సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ గమనికండి, ఆర్పి ప్రైస్ అనేది
13 లక్షల నుంచి స్టార్ట్ అయిద్దండి. అది 15 లక్షలు, 20 లక్షల వరకు కూడా వెళ్ళవచ్చు.
దానికి మించి కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. వాటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా అంటే చాలా తక్కువ ఉందండి. మీరు కావాలంటే బయట మార్కెట్లో ఈ వాల్యూ అనేది కనుక్కోండి. బయట మార్కెట్ వాల్యూ కంటే కూడా ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్ అనేది వచ్చిందండి. అలాగే ఈ ప్రాపర్టీని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. మరియు మా Facebook, Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.